Reddy, ధర్మనిధిలో నేను ఒక సభ్యుడిని. అయితే ఈరోజు ప్రతి మండలంలోనూ ఉండారు, అక్కడక్కడ ధర్మం కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎవరో కొద్ది రోజులు చేసేసి మళ్ళా ఎవరైనా విమర్శించినప్పుడు లేదా ప్రాబ్లం వచ్చినప్పుడు నిలిచిపోతూ ఉన్నారు. వాళ్ళకి ఉత్సాహం లేదు, సపోర్ట్ లేదు. కాబట్టి వాళ్ళందరికీ సపోర్ట్ ఉండేట్టుగా, అందరం ఒకరికొకరు సత్సంబంధాలు కలిగి ఉండేట్టుగా, కమ్యూనిటీ లేదు మనకు. ఇప్పుడు ఆయన రాజంపేటలో ఉన్నా, నేను చిట్వేల్లో ఉన్నా, వచ్చి కలుసుకోవడము, ఒకరినొకరు మాట్లాడుకోవడము, ఆయన కోడూరులో ఉన్నాడు, ఎవరెవరు పాటికి వాళ్ళు ఉన్నాం, ఎవరికి తగింది వాళ్ళు చేస్తున్నాం. కానీ కలిసికట్టుగా కలిసి చేయడం ఇలా ఇప్పటి వరకు ఏ మండలం వాళ్ళు ఆ మండలం వాళ్ళు వాళ్ళకి తగినట్టు వాళ్ళ ఉత్సాహం కొద్దీ వాళ్ళు చేసుకుని పోతున్నారు. ఒంటరిగా చేస్తే అది వీక్గా ఉంటుంది, బలంగా అందరూ కలిసి చేస్తే బలంగా ఉంటుంది. కాబట్టి ఈ మీటింగ్ పెట్టడం కూడా ఎక్కడెక్కడ ఉన్న కార్యకర్తలు మనకు తెలిసిన వాళ్ళందరినీ ఒకరినొకరు కలుసుకొని నెక్స్ట్ ఏం కార్యక్రమాలు చేయాలి, ఎలా చేస్తే ఎలా ఉంటుంది, కలిసి చేయడానికి మనం ఏమేమి కార్యక్రమాలు ఎలా ఎలా కలిసి చేయాలనే విషయం ప్రతి ఒక్కరిలో ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు బయటకు తీసుకురావాలి, ఎలా చేస్తే బాగుంటుంది ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఆ మాట్లాడే తీరు ఇప్పుడు దేశంలో మనం ఉన్న పరిస్థితి, హిందువుల పరిస్థితి ఏంది దేశంలో, దానికి తగ్గట్టు ఒకటే మీరు చెప్పాలి. ఇప్పుడు అందరూ కూడా దేశంలో మన హిందువుల పరిస్థితి ఎలా ఉంది ఒక మాట చెప్పాలి. రెండోది, ఆ దేశంలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మనమేమి చేయాలి హిందువులంగా, రెండో పాయింట్. మూడో పాయింట్, దానికి అనుగుణంగా నేనేమి చేయాలి, ఎవరంతటి వాడు నేను ఏమి చేస్తున్నాను, ఏమి చేయాలనుకుంటున్నాను అనే ఈ మూడు పాయింట్ల మీద అందరం మాట్లాడుకున్నాం. ఏం చేయాలనుకునేటప్పుడు మనకు తెలిసిపోతుంది మన అందరం ఏమేమి చేయాలని. నేను ఒకటి అనుకుంటా, అది తప్పు అనిపిస్తుంది. నువ్వు చెప్తావు ఇలా చేస్తే బాగుంటుంది అని నువ్వు చెప్తావు, అప్పుడు నాకు ఒక పొరకెక్కుతుంది. కాబట్టి ఇక్కడ చర్చించాల్సిన మూడు పాయింట్లే: దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చెప్పడం, దానికి అనుగుణంగా హిందువులు ఎలా మెలగాలనో చెప్పడం, మూడోది దానికి అనుగుణంగా నేనేం చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతం, నా ప్రయత్నం ఎలా ఉంది
ఉన్నటువంటి విధానానికి గాను తగినట్టుగా భావన గాన ఉంటే నిజంగా ఒక్కొక్కడు కనీసం ఒక్కొక్క ఆయుధంగా తయారవ్వచ్చు. హిందువు అనేటటువంటి దానికి అర్థం లేనటువంటి విధంగా మనకి మనమే ఇది మొట్టమొదటిగా మనందరిలో రావాల్సినటువంటి చైతన్యం. నేను హిందువు అన్న మాట ఇక్కడికి ఎర్ర టవాలు కప్పుకోను, తెల్ల టవాలు కప్పుకోను, పంచి కట్టుకోను, బొట్టు పెట్టుకోను, వచ్చినటువంటి వాళ్ళకే తప్పితే తక్కిన వాళ్ళకి తెలియడం లేదు, వెళ్ళడం లే, ఈ యొక్క సందేశం వెళ్ళడం లే. వాళ్ళు ఎప్పుడు కూడాను అసలు నిదర్మతులను ఉండిపోతున్నారు. కనీసం నేను నాకుగా నా కుటుంబంలో ఉన్నటువంటి నా వాళ్ళనైనా సరే ఉత్తేజపరిచి చైతన్యపరిచి సమాజం వైపు నా ధార్మికతని నేను సనాతన నడుస్తున్నాను అన్నటువంటి చైతన్యంతో మనకు మనమే పంపించలేకపోతే ఏం చేయాలి? ఎక్కడ మనం హిందువులుగా బ్రతుకుతున్నాం? ఎక్కడ మనం ధర్మో రక్షతి రక్షిత అన్నటువంటి అంశాన్ని ఎక్కడ మనం పాటిస్తున్నాం? అయ్యా బొట్టు పెట్టండి అయ్యా, పెట్టడం లేదు. కనీసం బొట్టున్న పెట్టండి అయ్యా. ఒకరిని అసలు ఒకరి విషయం గురించి మనం మనల్ని చూసి నేర్చుకున్నటువంటివి అవన్నీ, కానీ వాళ్ళని చూసి మనం ఉదాహరించుకొని మరి చెప్పవలసిన పరిస్థితి.
సన్మానించుకున్నాం. జై శ్రీరామ్.
ఇప్పుడు మోకాల శ్రీనివాస్ గారు హిందూ ఫైట్లో ఉండేవారే, అన్నా ఫైట్లో ఎందుకు కూడా పోయింటే చాలా వరకు మేమంతా బయట నుంచి ఏదో చెప్తే మా మీద నమ్మకంతో ఇక్కడ భారతదేశంలో అన్నట్టు సమయాన్ని ఇచ్చి శ్రమించి కుటుంబాన్ని కూడా వదిలి ధర్మనిధి సేవ చేస్తున్న భగవద్గీత మరియు కరాటే, కరసాము శిక్షణ, యోగా ఈ శిక్షణా కార్యక్రమానికి ప్రధానంగా ఉంటూ బాధ్యత తీసుకొని దాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తి మన శివ గారు. ధన్యవాదాలు శివ గారు. చాలా మంది అలాగే వాళ్ళ గ్రామం నుంచి కోటి గారిని, నరేష్ అని, శేఖర్ అని ఇలా కొంతమంది కూడా కార్యకర్తలు కూడా తయారు చేశారు. వీళ్ళ అబ్బాయి పేరు సాత్విక్. రామనామాలు ఏ నుంచి జడ్డ వరకు చూడకుండా చిన్నపిల్లగా 5వ సంవత్సరం బాబు చూడకుండా చెప్తారు. ఆ విధంగా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ
ప్రతి ఆదివారం సేవలో ఉంటాడు
వ్యక్తి శివ. మరిన్ని సేవలు ధర్మంలో మీ ఉండాలని స్వామి.
స్వస్తి భేషజం శం నో అస్తు ద్విపదే శం చతు
అనేది మన ధర్మానికి ధర్మంలో భాగం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यङ्कर.
ఈయన ఒకానొక టైంలో పావ ఆక్రమణ చేసి హిందువుల దేవస్థానాన్ని వాళ్ళ జెండా పాతేసి ఇది వాళ్ళు కబ్జా చేసినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. ఆ టయానికి కరెక్ట్గా పోయి వాళ్ళదంతా తీసేసి మళ్ళా మంది మనం తీసుకోగలిగే పరిస్థితి వచ్చింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు ధైర్యంగా అయితేనే అబద్ధం, నాకెందుకు లేని అనుకోలే. ధర్మం కోసం ఎక్కడైనా ఏదైనా జరుగుతామంటే మన ఎవరైతే చేయగలుగుతారో దాన్ని ఆపగలుగుతారో అని తెలిసి ఎవరైతే మెసేజ్ ఇవ్వగలుగుతారో వాళ్ళు ఆ కార్యక్రమాన్ని ఆపితే ఆ పుణ్యం అంతా వాళ్ళకే. కాబట్టి అలాంటి కార్యక్రమమే కాదు వాళ్ళు
వరుణః శం నో భవత్వర్యమాం శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుద్రః.
మూలంగా కొనసాగించలేకపోయినాం. తిరిగి ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఆదివారం కార్యక్రమం వీరభద్ర స్వామి గుడిలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి మళ్ళా తిరిగి వచ్చారు ఈయన పిల్లలకు కరాటే నేర్పించడం కోసం.
ఈయన ఎప్పటి నుంచో మన కార్యక్రమాల్లో ఆయన పెట్టుకున్నాం. మా ఊర్లో కూడా ఆయన దగ్గర పిల్లలు స్కూల్ పిల్లలు అందరికీ కరాటే నేర్పిస్తున్నారు. మీరు ఉండి నిమ్మకు నీరెత్తినట్టు ఇంట్లోనే కూర్చుంటే మీరు ఏ రోజుకి బాగుపడలేరు. హిందూ ధర్మం మీద వేస్ట్ చేసుకుని ఎప్పుడైతే ముందడుగు వేస్తారో ఆ హిందువు అనే పేరు మీదనే మనం ఐక్యం అవగలము. ఎవరి పాటికి వాళ్ళు ఒకరు ఒక కుంభ పెట్టుకొని నేను పెద్ద నేను పెద్ద అనుకుంటే కుదరదు అనే విషయాలపైన చైతన్యంగా రచనలు రాస్తూ హిందువులు బాగా చైతన్యపరుస్తూ ఉంటారు. కాబట్టి ఈయన వరకు ఎవరైనా సరే ఎక్కడ పిలిచినా హిందూ ధర్మం కోసం ముందుండి వస్తాడు. ఈయన లాగా ఆయనకుండే రచనా చాతుర్యం 10 మంది.
శోయమానస్య శోభనः దీర్ఘమాయు నేర్చుకున్నారు. అందుకు గాను ఒక చిరు జ్ఞాపకంగా ధర్మనిధి అంతా మొత్తం కార్యవర్గం అంతా కూడాను. జై శ్రీరామ్.
జై
శ్రీరామ్. అలాగే పెనగలూరు మండలంలోనే ఇండ్లూరు ఒక చిన్న వాళ్ళ యొక్క సమయాన్ని ఇచ్చినందుకు గాను శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా
జై శ్రీరామ్.
అలాగే ఈ హిందూ మూల సమావేశ మూలంగా ఏ ఊర్లోనైనా సరే మన బ్రాహ్మణ స్వామి, సో మనందరికీ ఏదో ఒక పూర్వజన్మ సుకృతం మేము ధర్మనిధి తరఫున తెలియజేసుకుంటూ ఈ గ్రంథాన్ని పరమ పవిత్రంగా ఎలా పడితే అలా కాకుండా ప్రతిరోజు తీసుకున్నందుకు గాను మనన చెయ్యండి, మనన చెయ్యండి.
చదవాలి.
ఆచరి
యానాదేవి గారు ఆ పని చేస్తారు. అన్నగారు
ఓం నమో బ్రహ్మణే నమోస్త్వగ్నయే నమః పృథివ్యై నమ ఓషధేభ్యః నమో వాచే నమో
భగవండే.
రండి రండి రండి.
ప్రతిరోజు భగవంతుడి సేవలో ఉండేటువంటి వ్యక్తులు కాబట్టి మనందరం కూడా
జాతస్యై వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే నమ ఋషిభ్యో మంత్రకృద్భ్యో మంత్రపతిభ్యో మా మాం ఋషయో మంత్రకృతో మంత్రపతయ పరాధర్మా మమృషీన్మంత్ర
వ్యవసాయం లాగా అన్నట్టు ఈరోజు మేము మా తృప్తి కోసం చేస్తున్నాము.
మీరు చేసే సేవ గొప్పది.
కానీ చాలా గొప్పది, చాలా గొప్పవారు.
అది
కర్రసాము నేర్పించేదానికి మనకు గురువులాగా ఉన్నారు ఈయన.
భవన కార్మికులు ఉన్నారంట ఒక బిల్డింగ్లో. అది కింద కింద ఫ్లోర్లో ప్రమాదం జరిగింది.
గంట దెబ్బలు తిన్నారు, గంట దెబ్బలు తిన్నారు.
అది ఆరో ఫ్లోర్కి వెళ్ళిపోయింది. మనకంటే తెల్లారింది వాళ్ళు 6:30 టైంలో. వాళ్ళు పాపం నిద్రలోనే.
ఓం శోభన శోభన శోభన.
పెరిగినట్టు సరేనా?
దాన్ని మళ్ళీ చేస్తారు కదా.
రాజేష్ గారు,
ముందు పోయి స్నానం చేసి ఏదైనా తినేసి.
రాజేష్ శిలావల్లపల్లి. ఇతను ఇప్పుడే చెప్పారు అతని గురించి. వాళ్ళ గ్రామంలో పిల్లలను మోటివేట్ చేస్తూ మన శిక్షణా కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకొస్తూ మన ధర్మనిధి చేసేటువంటి కార్యక్రమాలను, వీడియోలను ప్రచారం చేయడంలో ప్రధానంగా ముందుంటారు ఈయన.
నిజంగా రాజేష్ గారు 4 ఏళ్ళు కరోనా ముందే పరిచయం. ఆయన ఎక్కువ కోలాటం భజన గురువు వీళ్ళ నాన్నగారు. చాలా యాక్టివ్గా, ఎంత యాక్టివ్గా అంటే అంత యాక్టివ్గా భజన కార్యక్రమాలు ఇప్పుడు మన సంస్కృతిని కాపాడుతున్నాయంటే ఈ కల్చరల్ యాక్టివిటీసే ఎక్కువగా. కాబట్టి ఈయన ఎక్కువ యాక్టివ్గా ఉంటాడు. డిగ్రీ వరకు చదువుకొని వాలంటీర్గా వర్క్ చేయడం, చాలా సోషల్గా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మన ధర్మ రక్షణ అనేది చాలా అవసరం ఇప్పుడు అని మన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు.